అందరికి నమస్కారం ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలకు జిల్లా ప్రజలకు కోవూరు నియోజకవర్గ ప్రజలకు కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి నా కోసం కన్నీరు పెట్టిన ప్రతి బిడ్డకి ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి అందరికీ కూడా నాపై ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకి మీరందరూ నన్ను ఒక బిడ్డలాగా ఒక అక్కచెల్లెల్లాగా ఒక అమ్మలాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర మంత్రులకి సహచర ఎమ్మెల్యేలకి ఎంపీలకి ప్రతి ఒక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రాన్ ఎలక్ట్రానియా మీడియాకి ప్రతి ఒక్కరూ నా కోసం పడ్డ శ్రమ నాతో నా బాధని పంచుకోవడానికి వాళ్ళు చేసిన కష్టం ఇవన్నీ నేను ఏ రోజుకి మర్చిపోను మీ అందరికీ కూడా దీనికి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను ఇలాంటిది ఇంకొక మహిళకి జరగకూడదు ఇలాంటి రాజకీయ నాయకుల్ని చీడ పురుగుల్లాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఏరి ప్రజలే కార్యకర్తలే పక్కన వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను ఈరోజు మనం మన సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి వరిని దండిగుంటకి విచ్చేశాం ఈ కార్యక్రమం ఒక మహాయజ్ఞం లాగా తలపెట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పది రోజుల నుంచి సక్సెస్ఫుల్ గా దీన్ని నాయకులు అందరము ముందుకు తీసుకెళ్లాలి అనే ఒకే ఒక కారణంతో మనం ఈ పది రోజుల నుంచి ప్రజల్లో తిరుగుతూ నాయకులు కార్యకర్తలు నా వెంట తిరిగి వాళ్ళు చూపిస్తున్న ఉత్సాహాన్ని ఓడ్చుకోలేక ఇలాగ మాట్లాడితే నేను ఇంట్లో కూర్చుంటాను అని మాట్లాడిన నాయకులకి భయపడేది లేదు నా అండ కార్యకర్తలు ప్రజలు కోరు కాన్సెన్సీ ప్రజలే నాకున్నారని చెప్పి నిరూపించడానికే ఈ రోజు నేను తిరిగి ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఇక్కడికి వరిని రావడం జరిగింది ఈ రోజు ఇక్కడ కొన్ని ఇళ్లకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరిగి వెళ్లడం జరిగింది వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా గ్రామ సమస్యలైతే శ్మశానాలు రెండు వందల ఎకరాలకి వెళ్ళడానికి డొంక దారి పంట పొలాలకి పండించుకోవడానికి వెళ్లే రైతులకి దారి కావాలని చెప్పి అడగడం జరిగింది అలాగే ఎస్టీ కాలనీలో ఇళ్ళు కొన్ని దగ్గర ఈ జగనన్న కాలనీలో ఇల్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని కూడా కంప్లైంట్ చేయడం జరిగింది పెండింగ్ లో ఉన్నాయని అవన్నీ కూడా గ్రామస్తులకి తప్పకుండా వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి సరిచేసి ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మీకు అందరికీ తెలుసు ఇల్లు లెవలింగ్ కంతా జగనన్న కాలనీకి ఇంతవరకు అసలు ఎవరు అతిగతి లేకుండా ఉంటే మనమే లెవెలింగ్ కి మట్టిదోలగలిగాం మా రాజకీయం ఏందంటే ఈ ఊరు సర్పంచ్ వైఎస్ఆర్ సిపి సర్పంచ్ కానీ ఈ ఊర్లో రెండు ఊర్లు కలిసి ఉన్నాయి వారిని దండుగుంట ఇంతలో ఎంతో మంది ప్రజలున్నారు ఆ ప్రజల కోసం పార్టీలకు అతీతంగా మట్టిదొలించాం మనం అది మన తెలుగుదేశం ప్రభుత్వంకున్న విద్యత చంద్రబాబు నాయుడు గారు మనకి నేర్పించే సభ్యత ఆయన పాలనలో మనం అందరం ఉన్నందుకు నిజంగా మనమంతా గర్వపడాలి ఈ రోజు మనం ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఆరు పథకాలు చెప్పుకొని ఎలక్షన్ ముందు మీ ఊర్లలో తిరిగామో ఈ రోజు అందులో అన్నిటికన్నా ముఖ్యంగా నాలుగు వేలు పెన్షన్ అవాతాతలకు ఇవ్వడం జరిగింది దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ ఊర్లో రెండు వందల ఎకరాలకి సాగు ఐ మీన్ దారి కావాలి పంట కాలువ తవ్వించడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు అదే చెప్పాం రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్నదాత సుఖిబో వస్తుందని అండ్ ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందే ఈ విడవలూరు మండలంలో రైతన్నలు అందరూ సుభిక్షంగా ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు పంట కాలువలు తవ్వినందుకు వాళ్ళంతా ఎంతో హర్షం వ్యక్తం చేశారు అలాగే అన్ని మండలాల కన్నా ముందు ఈ మండలంలో రైతులు ధాన్యం కొలుసుకోగలిగారు అమాలేలతో సహా ఇరవై నాలుగు గంటల్లో చంద్రబాబు నాయుడు గారు రైతుల అకౌంట్ లో డబ్బులు వేయడం జరిగింది రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీబాబా ఇవ్వబోతున్నాం రైతులకి దీంతో రైతులంతా ఇంకా సుభిక్షంగా ఉండబోతున్నారు ఇదే కాకుండా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నాం ఆ రోజే ట్రాక్టర్ ఐ మీన్ సారీ ఆటో డ్రైవర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా వాళ్ళకి ఏదైతే మనం అనౌన్స్ చేసినా అది కూడా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ పోతే అన్నిటికన్నా ముఖ్యంగా మనల్ని తల్లికి వందనం అనే పథకం ఇప్పుడే ఈ ఇంట్లో కూడా నేను అడగడం జరిగింది ఇద్దరుంటే ఇద్దరు ఒక ఉమ్మడి కుటుంబం ఉండింది ఊర్లో వాళ్ళు నలుగురు పిల్లలు ఉన్నారు నలుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం రావడం జరిగింది ఈ తల్లికి వందనం అనేది ఏ రకంగా అయితే మనం చెప్పామో ఒకరుంటే ఒకరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి అని రోడ్లన్నీ పుచ్చుకోగలిగాం ఎన్ఆర్జీ ఫండ్స్ తో మనం సిసి రోడ్లు వేసుకోగలిగాం అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో ఈ రోజు ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా ఎంతో సంతోషంగా ఉన్నాడు ఈ సర్పంచ్లందరూ కూడా ఊర్లకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో పనిచేయడం జరిగింది కాబట్టి మనము ఏ పని కూడా ఒకవైపు సంక్షేమము ఇంకోవైపు అభివృద్ధి రెండు సమపాలల్లో తీసుకెళ్తూ అవ అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఒక యోధుడు లాగా డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆయన పడుతున్న కష్టాన్ని మీరందరూ అర్థం చేసుకోవాలని రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఏమేం మాటలు ఇచ్చారో అవన్నీ కూడా మనకి నిలబెట్టబోతున్నారు అన్నిటికన్నా ముఖ్యంగా మనము డెల్టా ఏరియాలో ఏదైతే మనం ఎలక్షన్ అయ్యేటప్పుడు చెప్పామో ఎలక్షన్ అయిపోగానే మనము ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని దానివల్ల ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్న రైతులందరూ ఎంతో సుభక్షంగా ఉన్నారు కాబట్టి ఈ రకంగా మనం ప్రతి దగ్గర కూడా బూత్ నాయకులు కన్వీనర్లు కో కన్వీనర్లు క్లస్టర్ ఇన్ఛార్జ్లు అలాగే గ్రామ స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త పోయిన ఐదు సంవత్సరాల్లో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కార్యకర్తే ఈరోజు అధినేత అని చెప్పి లోకేష్ బాబు ఎలాగ చెప్తున్నారో అలాగే మనం కార్యకర్తలకి అత్యంత గౌరవిస్తాం ఏ కార్యకర్త కూడా తనకి న్యాయం జరగకపోతే ఆ నాయకురాల దగ్గరకో నాయకుడి దగ్గరకో వచ్చి తమ సమస్య చెప్పుకోవాలి గాని మేము అప్పుడు కష్టపడ్డాం కార్యకర్తలుగా తిరిగాం ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మమ్మల్ని మర్చిపోయారు అని అలిగి మాత్రం ఇంట్లో కూర్చోవాకండి అడగందే అమ్మైనా పెట్టదు మీ బాధ ఎవరికి అర్థం కాదు ఒక నాయకుడికి తెలియకపోవచ్చు మీ బాధ మీ వాల్యూ ఈ గ్రామంలో ఉన్న నాయకుడికి తెలియకపోవచ్చు కార్యకర్తది కానీ మీరు గెలిపించిన ఎమ్మెల్యేకైతే తప్పకుండా మీ వాల్యూ తెలుసు ఏ రోజు కూడా పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరగదు ఇక్కడ వేరే తెలుగుదేశం పాత తెలుగుదేశం కొత్త తెలుగుదేశం ఇలాంటివన్నీ కోరు నియోజకవర్గంలో లేదు ఒకే పార్టీ అది చంద్రబాబు నాయుడు గారి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు నా బిడ్డలందరూ నా అన్నదమ్ములందరూ అక్కజల్లులందరూ ఏ రోజైతే నాకు కష్టం వచ్చినప్పుడు మీరందరూ నాకు అండగా నిలబడ్డారో నేను మీ అందరికీ అదే రకంగా ప్రతి కుటుంబంలో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను కాబట్టి ఊర్లలో ఎవ్వరు కూడా ఇటువంటి అపోహలొద్దు మీరు అందరూ నా కావలసిన వాళ్ళే అందరూ నాకు ఇష్టమైన నాయకులే ఇష్టమైన కార్యకర్తలే ఇది ఒక్కటి మీ మనసులో గుర్తు పెట్టుకుంటే ఒకరు మా అమ్మ అనుకుంటే ఒకరు మా అక్క అనుకుంటే ఒకరు నా బిడ్డ అనుకుంటే ఇది చాల నాకు మీకు మీ దగ్గర నుంచి నేను ఇంతకన్నా ఏది ఆశించను మీకు ఏ సమస్యలను తీర్చడానికి నేను ముందుంటాను అలాగే నాకు తోడుగా ఎంపీ వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారని మీకు అందరికీ తెలుసు